హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే ఎస్టర్డే రోజు వ్లాగ్ అనమాట. నిన్నటి వ్లాగ్ ఏదైతే నిన్న మనకైతే కార్తీక సోమవారం కదా, ఇంకా ఆ రోజు వ్లాగ్ అంతా మనకి ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే. ఇంకైతే చూసారు కదండి, పూజ అయితే అలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ కల్లా పూజ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను లేచి ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యే వచ్చేసరికి అయితే ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే పట్టేసింది అనమాట. తర్వాత ఇలా చాలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా చిన్న పూజ రూమ్ కదా, ఇంకా అలా సింపుల్గా పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇంకా బయట గుమ్మాల దగ్గరకంటే దీపాలు అయితే పెట్టేశాను. మనకి డైలీ ఈవినింగ్ టైంలో అలా ఇంకా అలాగ దీపాలు పెట్టుకుంటాం కదా, ఇలా కార్తీక సోమవారము కార్తీక పౌర్ణమి ఆ రోజైతే ఇంకా మార్నింగ్ టైంలో ఇంక ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత కానీ బయట గుమ్మం దగ్గర అయితే దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా డైలీ ఇంకా అలానే ఈవినింగ్ పెట్టుకుంటాం కదా, ఇంక ఇలాగైతే ఆ రోజైతే ఇంక మార్నింగ్ టైంలో మంచిగా గుమ్మం దగ్గర అయితే దీపాలు పెట్టేస్తారు అనమాట. మొత్తం చీకటిగా ఉంటుంది కదా, అప్పుడు దీపాలు పెడితే చాలా బాగుంటుంది అనమాట చూడడానికైతే. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా టీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా పూజ అయిపోయిన వెంటనే అయితే ఇంకా అలాగ టీ పెట్టేసుకొని అయితే ఇంక ఇలా మంచిగా ఇలాగ దేవుడి సాంగ్స్ పెట్టుకొని అయితే టీవీలో ఇలా టీ తాగుతూ ఇంకా సాంగ్స్ అయితే వింటూ ఉన్నాం అనమాట. ఇంకా అలాగ నేను పూజ చేసేటప్పుడు ఇంకా సాంబ్రాణి అవన్నీ వేసాను కదా, ధూప్ స్టిక్స్ అవన్నీ వేసాను కదా, స్మెల్ అంతా చాలా బాగుండింది అనమాట.
ఆ
ఇంకా ఇలాగ ఎప్పుడైనా రోజు ఏమైంది కానీ ధూప్ స్టిక్స్ మనకి ఇలాగ మనకి ఎప్పుడైనా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అప్పుడు మాత్రం కంపల్సరీగా ఆ ధూప్ స్టిక్స్ అయితే వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే. ఇంకా మీకైతే ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోస్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో ఇంక మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా డైలీ అయితే ఇంకేదో ఒకటి అయితే పోస్ట్ చేస్తాను.
చేస్తూ ఉంటాను.
ఇంకా అలాగా టీవీ చూస్తూ ఇంకా టీ అయితే రెడీ అయిపోయి కదా, ఇంకా సాంగ్స్ విన్నారు కదా మీరు కానీ అయితే అలా మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఇప్పుడు టీ అయితే ఇంకా తాగేస్తాము. ఇంక ఇక్కడ కూర్చొని అయితే ఇంక మంచిగా సాంగ్స్ అవన్నీ పెట్టుకొని ఇంకా అలా కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఇంకా టీవీ అయితే చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా బాబు అయితే ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. తర్వాత కొద్దిసేపు ఇంకా అలా ఖాళీ కూర్చొని ఉన్నాము. ఇంకేం వర్క్ ఉందిలే మా బాబు కానీ నిద్రపోతున్నాడు కదా అని చెప్పేసి. వాళ్ళకి స్కూల్ వచ్చేసి నైన్కి అనమాట. ఇంకా సెవెన్ థర్టీకి సెవెన్ ఫార్టీకి అలాగైతే ఇంకా నిద్ర లేపుతాము. ఇంక ఇక్కడైతే నేను flipkart లో అయితే మేము ఇలాగైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే అంటే కొంచెము సీడ్స్ ఉంటాయి కదా, ఇలా సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, ఇంకా అలానే ఇంకా ఫిగ్స్ అవన్నీ ఉంటాయి కదా, వాల్నట్స్ అవన్నీ అయితే ఆర్డర్ చేశాను. కొంచెం కొంచెం వెళ్ళండి, చిన్న చిన్న ప్యాక్స్ అయితే ఆర్డర్ చేశాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్డర్ చేసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇలాగా ఫోర్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇంక మనం చూసా కదా అంజీరు ఫిక్స్ అంటారు కదా, అది అన్నీ two hundred grams two hundred grams అయితే ఆర్డర్ చేశాను, చిన్న చిన్న ప్యాకెట్స్. ఇంకా మనకి flipkart grocery ఉంటుంది, అందులో అయితే మనం ఇవన్నీ ఆర్డర్ చేశాను అనమాట. ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ ఎంత పడింది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా బాబుని అయితే ఇంక నిద్ర లేపేసి ఇలా ఫ్రెష్ అయితే చేయించుకొని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక దోశలు వేసాను అనమాట. ఇంకా టైం ఉండింది, ఇంకా అందరం అయితే ఇంక ఇలా ఒకేసారి అయితే దోశలు అయితే వేసేసుకున్నాము. ఇంక మనకు పల్లీ చట్నీ ఉంటుంది కదా, అదైతే చేశాను. ఇంక ఈరోజు అయితే ఇంకా అసలు నాన్ వెజ్ చేయకూడదు అనుకుని అనుకున్నాను, బాగా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను కదా అందుకని చెప్పేసి. ఇంకా మా బాబు అయితే నేను ఎగ్ దోశ వేస్తేనే తింటానని చెప్పేసి బాగా గోల గోల చేసేసాడు. కొద్దిసేపు అలాగే పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. నేను తినను పో టిఫిన్, నాకు ఎగ్ దోశ ఉంటేనే తింటాను అని చెప్పేసి అయితే కొద్దిసేపు రచ్చ రచ్చ చేశాడు అనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా మనం అనుకున్నవన్నీ జరగవు కదా. ఇంకా అలాగా మేము దోశలు ఫస్ట్ వేసేసుకుని ఇంకా లాస్ట్లో ఇంకా మా బాబుకి ఒక ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చాను. ఇంకా అక్కడ తినేసాడు. ఇంకా కొంచెం తింటాడు వాడు, హాఫ్ తింటాడు అనమాట. ఇంకో హాఫ్ నేను అయితే పెట్టేశాను. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఇంక వీళ్ళు స్కూల్ కంటే వాళ్ళు ఇవి ఇచ్చి పంపించమన్నారనమాట. నైట్ టెన్ అప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకున్నాడు. అవైతే వాటి నేమ్స్ ఏమిటో కరెక్ట్గా ఐడియా లేదు నాకైతే. ఇంకా టూ పేర్స్ అంతా వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఎంతో. ఇంక వాళ్ళు చెప్పినవన్నీ ఇంకా తీసుకెళ్ళాలి కదా, ఇంకా అలాగైతే ఇంక బ్యాగ్లో పెట్టేసుకుని ఇంకా అవైతే స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోయాడు. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడైతే ఇంకా ఫాస్ట్గానే ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ దొండకాయలు ఉన్నాయన్నమాట. ఇంక మా అత్తమ్మ ఊరి నుంచి పంపించింది. ఇంకా లాస్ట్ టైం అయితే ఇంకా మా తోటికోడలు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ చేత పంపించింది అన్నమాట. కొన్ని వెజిటేబుల్స్ పంపించింది అని చెప్పా కదా. ఇంకా అప్పుడు ఈ దొండకాయలు కూడా పంపించింది. ఇంక ఇలాగ ఇంక ఇప్పుడంతా చేయలేదు అనమాట, ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ దొండకాయలు ఇంక పాడైపోతున్నాయి అని చెప్పేసి ఇంకా ఇలాగ దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇలాగ మంచిగా అయితే అన్నీ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇందులో అయితే ఉప్పు వేసి ఇంక ఇలాగ మంచిగా చేతితో ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే ఇంకా అందులో కొద్దిగా వాటర్ లాగా వస్తాయంట. నాకైతే తెలియదు, నేను నార్మల్గా కట్ చేసేసి ఇంకా ఫ్రై అయితే చేసేస్తాను. ఇంకా మా మా వారు చెప్పారనమాట, ఇంకా అలాగా మంచిగా ఉప్పు వేసి మిక్స్ చేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుందని ఏదో చెప్పారు. ఎందుకు ఇలా చేస్తారో కూడా నాకైతే తెలియదు. ఇంకా తను చెప్పాడు అని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఫస్ట్ టైం అయితే నార్మల్గానే ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా తర్వాత చెప్పాడు ఇంక ఇలా చేయాలి అని చెప్పేసి. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా అలానే ఇంకా టూ త్రీ టైమ్స్ నేను చేసినప్పుడు మాత్రం ఇంక ఇలానే మంచిగా అయితే మిక్స్ చేసుకొని చేస్తాను. లాస్ట్లో చూసా కదా మనకైతే వాటర్ అయితే ఎన్ని వచ్చాయో, అలా ఉప్పేసి ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా చేస్తే కర్రీ అనేది టేస్ట్ అయితే బాగుంటుందంట. ఇంక ఇలాగైతే చేస్తూ ఉన్నాను ఇక్కడ ఫ్రై అయితే. ఇంక ఇలాగ అన్నీ మనకి మంచిగా పోపు అన్నీ వేసేసుకొని అయితే ఇంకా కొద్దిగా సాల్ట్ అన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకొని అయితే మూత పెట్టేసుకొని అయితే ఇంకా క్లోజ్ చేసేసుకున్నాను. ఇంక సిమ్లో పెడితే ఇంకా అదైతే ఇంక ఫ్రై అవుతూ ఉంటుంది కదా. ఈలోపు ఇక్కడ నేనైతే మనకి శనగల పొడి అంటారు కదా, మనకి ఫ్రైస్లోకి వాటిల్లోకి వేసుకుంటారు, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొబ్బరి అయితే ఇంకెండు కొబ్బరి కానీ అయితే ఇంకా మా అత్తమ్మ ఇచ్చి పంపించున్నారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, ఎక్కువ ఉంచారు. ఇంకా అది గట్టిగా ఉండింది, ఇంకా బయట పెట్టడం అయితే మర్చిపోయాను. ఇంకా అది గట్టిగా కట్ చేసి కట్ చేసేసరికి నాకైతే అయిపోయింది. కొంచెం బయట పెట్టుంటే మనకి బాగుండేది కదా, కొద్దిగా కూలింగ్ అంతా తగ్గుండేది. ఇంకా కొద్దిగా అలాగా కూలింగ్ ఉండేసరికి అయితే చాలా గట్టిగా ఉండేది, కట్ చేయడానికి అయితే చాలా కష్టమైపోయింది. ఇంక ఇలా కొబ్బరి, ఎండుమిర్చి, శనగలు, కొద్దిగా ఉప్పు అన్నీ ఇలా మిక్సీ పట్టేశాను. ఇంకా ఇలా కొంచెం తెల్లగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే మనకైతే శనగల పొడి అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంది అనమాట స్మెల్ అయితే. ఇంక ఇలాగ ఎప్పుడు ప్రిపేర్ చేయరు, కానీ నా దగ్గర కొబ్బరి కారం ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ టైం ఇంకా దసరాకు వెళ్ళాం కదా, అప్పుడైతే ఒక జిప్ లాక్ నిండా వేస్తే ప్రిపేర్ చేసి ఇచ్చారు మొత్తం అయితే కొబ్బరి కారము. ఇంకా అది నేను ఇంకా అన్ని కర్రీస్లో వేయడం కంటే ఎక్కువ ఇలాగ ఫ్రై సారీ ఇడ్లీ పెట్టినప్పుడు చట్నీ చేసినా కానీ వేసుకోరు అనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా అందుకే ఎక్కువ అయిపోయింది కొబ్బరి కారము. ఇంకా అయిపోయింది కొబ్బరి కారం అని చెప్పేసి ఇలా శనగలు పొడితే ప్రిపేర్ చేసేసి ఇంకా అక్కడైతే వేసేసాను. ఇంకా చూసా కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంక ఈవినింగ్ మిల్క్ షేక్ చేసిద్దామని చెప్పేసి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే ఇలా సోక్ చేసి పెడుతున్నాను. మనకి అప్పటికప్పుడు సోక్ చేసుకోవచ్చు. హాట్ హాట్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచామంటే మనకి మంచిగా సోక్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే ఇంక వంట చేస్తే ఇంక ఇలాగైతే మంచిగా సోక్ చేసి పెట్టేస్తాను. ఇంక మనకి చాలా టైం ఉంటుంది కదా ఈవినింగ్ కంటే, మంచిగా సోక్ అయిపోతాయి కదా అని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ అయితే అన్నీ సోక్ చేస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ చూపించేది డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసాను. అలానే కొంచెం జీడిపప్పు, కొంచెం ద్రాక్ష, ఇలాగ డేట్స్, అలానే ఫోర్ ఫైవ్ బాదం అవన్నీ అయితే ఇక్కడ వేసేసాను అనమాట. చూసారు కదా కొంచెము దీనికైతే వీటి డ్రై ఫ్రూట్స్కి అయితే మనకి కాజు చల్లారుస్తాం కదా మిల్క్, అవి యాడ్ చేసేసి మనం మిక్ మంచిగా మిక్సీ పట్టుకున్నామంటే మనకైతే డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. వీటితో అయితే టూ గ్లాసెస్ అయితే వచ్చిందనమాట. ఇంకా అవైతే పక్కన పెట్టేసాను. ఇంకా మా బాబు గారు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంక ఇక్కడ ఇవాళ కర్రీస్ వచ్చేసి దొండకాయ ఫ్రై చేశాను కదా అవి, అలానే రసం అనమాట. ఇంకా ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇంక నిన్న చేస్తున్నాను ఇలా పచ్చడి అనమాట, మామిడికాయ పచ్చడి. ఇంకా అదైతే ఉండింది. ఇంకా అలానే పెరుగ్గానే ఉండింది. చాలా కర్రీస్ అయిపోయాయి కదా ఈరోజు అయితే. ఇవన్నమాట మా లంచ్ స్పెషల్స్ అయితే. ఇంకా మా బాబుకి అయితే ఇంకా అక్కడ తినిపించేస్తూ ఉన్నాను. నెక్స్ట్ అంతా అయిపోయింది అనమాట. ఇంకా చాలా బౌల్స్ ఉన్నాయి. ఇంక ఈవినింగ్ అయితే నేను temple కి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా పడుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా మా హస్బెండ్ అయితే పంపించాను అనమాట. ఇంక వన్ నిద్రపిచ్చు నేను వచ్చేసరికి అని చెప్పేసి. వీడిని చూసారు కదా అసలు పడుకోరు అనమాట. ఇంకిద్దరు ఇలా కొట్టుకుంటూ ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. నిద్రపించండి అని చెప్పి చూ పంపించాను అనమాట. చూసారు కదా ఎలా ఆడుతూ ఉన్నారో. ఇంక నేను వెళ్ళి పడుకోబెట్టలేదు, నాకు పడుకోడు అని చెప్పేసి నాకు అర్థం అర్థమైంది. చూసే కదా ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ఇంకా ఎంతసేపు ఆడుకుంటారో. ఇంక నేనైతే ఇక్కడ ఇంక ఈ బౌల్స్ అన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటాను.
హలో అండి, ఇద్దానమాట మనకైతే బౌల్స్ అన్నీ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా అలానే స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ క్లీన్ అయిపోయాయి అనమాట. మీకు ఇందాక ఎప్పుడో చెప్పా కదా మా బాబు నిద్రపోతున్నాడు అని చెప్పేసి, ఇప్పుడు చూపిస్తారండి. ఇంతవరకు అసలు పడుకోలేదన్నమాట. చూడండి అలా ఆడుతుంటారు. చూసారు కదా అస్సలు పడుకోలేదన్నమాట. ఫుల్ ఆడుతూ ఉన్నాడు. ఎందుకు అనుకోలేదు ఇంకాను.
కొట్టేది కాదు, ఎందుకు నిద్రపోలేదు చెప్పు. ఇంకా షీట్స్ అన్నీ కింద వేయడమేంది? ఎందుకు వేసావు కింద? ఎవరు వేసారు ఇద్దరిలో? నువ్వా నానా? నిజం చెప్పు. నేను అంతా ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నా, చూసానా ఎవరు వేసారో? ఎవరు నిజం చెప్పు, నువ్వా నానా? నువ్వేనా? ఇద్దరేంది ఒకరిపైన ఒకరు చెప్పుకుంటున్నారు? నిజంగా నానేనా? కొడదాం నాన్ని.
ఇంకా చూసారు కదా, నేను ఆ బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా అలా కౌంటర్ టాప్, స్టవ్, గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసుకొని వచ్చేసరికి సేమ్ ఇందా చూపించేది అలానే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా బెడ్షీట్స్ కింద వేసి బెడ్షీట్స్ మొత్తం అంటే ఇంకా ఎలా అంటే అలా చేసేసారు ఇద్దరు కలిసి అయితే. ఇంక ఇప్పుడు నేను పడుకోబెట్టిన దాకా వీడైతే పడుకోడు. ఇంకా ఎవరు వేసారంటే ఉన్నారు కదా ఎలా మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ నాన్న వేసాడంట. ఇంకా అలా ఒకరిపైన ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంక ఇవాళ మా హస్బెండ్ అయితే లీవ్ పెట్టుకున్నాడు అనమాట, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి అయితే ఇంకా లీవ్ పెట్టుకున్నాడు. ఇంకా పడుకొని ఉన్నాడు అనమాట. ఇంక ఇవాళంతా రెస్ట్ మోడ్లోనే ఉన్నాడు ఇంక తనైతే. నెక్స్ట్ ఇక్కడైతే ఇంక మా బాబుని అయితే ఇంకా నిద్రపోయాలన్నమాట. ఇంకెప్పుడు పడుకుంటాడో, ఇంక మేము కానీ నిద్రపోయినంటే యాక్షన్ చేసామంటే అప్పుడు నిద్రపోతాడనమాట. ఇంకా లాస్ట్కి ఇంకా ఎలాగోలా ఫైనల్గా అయితే నిద్రపోయాడు. నేను కానీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు త్రీకి పడుకున్నాడు అనమాట. నేను త్రీ థర్టీ వరకు అయితే పడుకొని ఇంక వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా బాబు యూనిఫామ్ అది ఉన్నిందనమాట, ఇంకా వాష్ చేయాల్సినవి ఇంకా అవైతే వాష్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా అప్పుడే ఇంక మా బాబు అయితే ఇంక నిద్ర లేచాడు అనమాట. ఇంక వాళ్ళు లేచేసరికి మేమైతే ఇంకా టీ అన్నీ పెట్టుకొని తాగేసాము. ఇంక ఇక్కడ వాడికైతే చూసారు కదా, ఇంక స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి ఇంక ఇక్కడ మిల్క్ షేక్ కావాలి వాడికైతే, జ్యూస్ జ్యూస్ అని చెప్పేసి అడుగుతూనే ఉన్నాడు. మేము రీసెంట్గా ఇదైతే అమెజాన్లో అయితే ఆర్డర్ చేసామన్నమాట. మనకి జ్యూస్ బ్లెండర్ ఉంటుంది కదా అదైతే, ఇంకా అది డైలీ జ్యూస్ జ్యూస్ అని చెప్పేసి అడుగుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అవన్నీ మంచిగా సోక్ చేసి పెట్టా కదా, ఇంకా అదైతే ఇంక ఇలాగైతే మిక్సీ పట్టేస్తున్నాను ఇప్పుడే అనమాట ఓపెనింగ్. దీని డీటెయిల్స్ అన్నీ మీకైతే నెక్స్ట్ ఇంకెప్పుడైనా వీడియోలు అయితే షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ అయితే మనకి టీ తాగేటప్పుడే మనకి మంచిగా మిల్క్ ఉంటాయి కదా పాలు, అవన్నీ కాచి పక్కన పెట్టేసాను. అవైతే కొంచెం చల్లారుతూ ఉన్నాయి. ఇంక ఫస్ట్ ఇది మిక్సీ పట్టు వేసుకున్నామంటే ఇంకా అందులోకి మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకొని వేసుకుంటే మనకైతే ఇంకా అలానే కొంచెం హనీగానే యాడ్ చేశాను. కొద్దిగా మిక్స్ చేసుకున్నామంటే మనకైతే ఇంకా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే ఇంకా రెడీ అయిపోతుంది. తాగుతాడా అని చెప్పేసి అంటే ఇంకొంచెం తాగాడంతే. చూస్తే కదా ఇంత దాంట్లోకి ఇంక సెకండ్ జార్ ఉంటుంది కదా చిన్న జారు, అందులో అయితే వేపించుకుని ఇలా మూత పెట్టుకున్నాడు. కొంచెం అయితే తాగాడు, తాగేళ్ళండి లాస్ట్ కొద్దిగా ఉంచాడు అంతే. ఇంకా అలాగైతే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూసా కదా వీడియో అయితే కొంచెం అటు ఇటు షేక్ అవుతూ ఉంటుంది. ఇంకా మా బాబు వీడియో తీసాడు అనమాట, నాకు తెలియకుండా వాడే వీడియో అయితే తీసాడు. ఇక్కడ అంతా ఫ్రెష్ అయ్యేసి వచ్చేసాను, ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయాము. ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలానే ఇక్కడ దీపాలు పెడుతూ ఉన్నాను.
ఇంక మా బాబు
అయితే ఇంకా నాకు తెలియకుండా ఇలానే వీడియోస్ అయితే తీసాడు, ఇంకా అవగానే యాడ్ చేశాను.
హలో అండి, నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా అన్నీ సర్దేసుకొని temple కి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా ఆల్రెడీ ఇంట్లో చూసారు కదా, పూజగానైతే అయిపోయింది. సరిగ్గా కనిపిస్తుంది అట్లా అనమాట. పూజగానైతే అయిపోయింది. ఇంకా temple కి అయితే రెడీ అయిపోతాను. మంచిగా ఇలా షాల్ అన్నీ అయితే వేసుకున్నాను. ఇంకా temple కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా బయటకు అన్ని దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇక్కడైతే temple కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ టైం అయితే మేము శివాలయంకి అయితే వెళ్తున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకెప్పుడు కూడా ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి temple ఉంటుంది అనమాట, అక్కడికే వెళ్తూ ఉంటాము. ఇక్కడ కార్తీక సోమవారం కదా అని చెప్పేసి అయితే ఇంకా శివాలయంకి అయితే వచ్చాము. ఇలా దీపం అయితే పెట్టేశారనమాట సింపుల్గా అయితే. ఇక్కడ మీరుగానైతే మేము వెళ్ళిన temple లో శివుణ్ణి అయితే మీరు అయితే దర్శనం చేసేసుకోండి. చాలా బాగుంది కదా డెకరేషన్ అంతా అయితే. ఇంకా అలాగ దీపాలు పెట్టేసి ఇంకా దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇంక మేము అలా వచ్చాము, ఇంకా ఫుల్ రష్ అయిపోతున్నారు అనమాట జనాలు అయితే. ఇంకా చాలా బాగుంది కదా లోపల అయితే మనకి డెకరేషన్ అంతాను. ఇంక ఇలా బయట కొద్దిసేపు కూర్చొని ఉన్నాము. ఇక్కడ ప్రసాదం పెట్టారనమాట. ఇంకొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది ఇదైతే, కొంచెం లెమన్ రైస్ లా ఉంది, కొంచెం మనకి అటుకులతో చేస్తారు అలా అనిపించింది అనమాట. ఇంకా దేవుడితో ఇంక మనం ఎలా ఉన్నా ఇంకా తింటాం కదా. ఇంకా కొద్దిసేపు కూర్చొని ప్రసాదం అయితే తినేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా మీరందరూ కార్తీక సోమవారం ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి. అలానే వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే like, share and subscribe friends. Bye bye, thank you for watching.